రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏవైతే ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నాయో, వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఇవాళ విస్మరించి ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నాయో ఇవాళ కరపత్రాల ద్వారా ప్రజలకు వివరిస్తూ ఇవాళ ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర modi ప్రభుత్వం ఒకవేళ రూపాయికి నెయ్యకపోతే ఇలా గ్రామాల అభివృద్ధి ఆగిపోతుంది. ఇలా స్థానిక ఎన్నికల సమయం అయిపోయింది కాబట్టి ఇలా నిధులు వస్తలేవని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయోమయానికి గురవుతా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి విడుదల చేయకుండా ఇలా కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఇలా కేంద్రం ఇస్తున్నటువంటి అనేక మౌలిక సదుపాయాల అవకాశం కోసం ఇలా రోడ్లు కానీ, మోర్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి లైట్లు కానీ, ఇక్కడ ఉన్న మంచినీటి ట్యాంకులు కానివ్వండి, అదేవిధంగా శ్మశాన వాటికలు, బడి గుడి ఇట్లా చెప్పుకుంటా పోతే గ్రామంలో చేస్తున్నటువంటి ప్రతి అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వమే పంపిస్తున్నటువంటి నిధులు ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ మేమే ఇస్తున్నామని చెప్పేసి ఇలా ప్రగల్భాలు పలుకుతా ఉన్నది. కేంద్రం ఇచ్చేటువంటి ఉచిత బియ్యం కావచ్చు, అదేవిధంగా ఉచిత వైద్యం కావచ్చు, అదేవిధంగా విద్యార్థులకు ఇస్తున్నటువంటి ఉచితంగా విద్య కావచ్చు, ఇట్లా అన్ని విషయాలలో కేంద్రం ఇస్తే దీంట్లో మేము ఇస్తున్నామని చెప్పేసి ఇలా ప్రగల్భాలు పలుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా ప్రజలు చైతన్యవంతులు అవుతా ఉన్నారు, దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. అంతేకాకుండా మరి బీసీ రిజర్వేషన్ల పేరు మీద నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పేసి దాంట్లో పది శాతం ముస్లింలకు ఇస్తున్నటువంటి ఏదైతే కుట్ర ఉన్నదో దీన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తా ఉన్నది. ఎందుకంటే ఈ రోజు మరి గతంలో నూట యాభై కార్పొరేషన్లు ఉన్నటువంటి హైదరాబాద్ లో యాభై డివిజన్లలో బీసీ రిజర్వేషన్ వస్తే ముప్పై కార్పొరేటర్లుగా ఎంఐఎం పార్టీ తరఫున ఇలా ముస్లింస్ గెలుచుకొని బీసీలకు అన్యాయం జరిగింది. ఇలా రేపు రాబోయే రోజులలో కూడా పది శాతం రిజర్వేషన్ల పేరు మీద ముస్లింలకు ఇచ్చినట్లయితే ఈ రాష్ట్రంలో మళ్లీ రజాకార్ల పాలన తీసుకొచ్చేటువంటి కుట్ర జరుగుతా ఉన్నది. దీన్ని ప్రజలు అప్రమత్తంగా ఉండి తిప్పికొట్టాల్సిందిగా భారతీయ జనతా పార్టీ కోరుతా ఉన్నది. మళ్ళీ రాహుల్ గాంధీ కొత్త వేసిండు, నరేంద్ర modi అట ఓట్లను దొంగలించి అధికారంకి వచ్చిండట. అంటే తెలంగాణలో, కర్ణాటకలో, హిమాచల్ ప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రిగ్గింగ్ జరగలే, ఇక్కడ అవకతవకలు జరగలే. ఇంకా ఒక చోట పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ గెలిస్తే అక్కడ అవకతవకలు జరగలే. కేవలం బీజేపీ గెలిస్తేనే ఇలా ఓట్లను దొంగలించిందని చెప్పేసి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఇలా మీరు చేసేటువంటి ఏదైతే చౌకబారు ప్రకటనలు ఉన్నాయో ఇలా ప్రజలు నమ్ము నవ్వుతా ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో స్థానిక ఎన్నికలలో తగిన గుణపాఠం చెప్పి కాంగ్రెస్ పార్టీ దాని మిత్రపక్షాలకు రాబోయేటువంటి దీంట్లో సరైనటువంటి సమాధానం ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఇంటింటి కార్యక్రమాన్ని చేపట్టినాం. రాబోయే రోజుల్లో తెలంగాణ నుంచే శంఖారావం పూరించి కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలుపుతామని చెప్పి సదనంగా తెలియజేస్తూ భారత్ మాతాకి, నరేంద్ర modi గారి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, బీజేపీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బీజేపీ, జై BJP.
Bharatiya Janata Party, Bharatiya Janata Party.